ఈరోజు అంబటి రాంబాబు యొక్క వ్యాఖ్యలో చాలా బాధకరంగా ఉన్నాయి ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మా గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆవాకులు చావాకులు అసలు సభ్య సమాజంలో తలదించుకునే విధంగా మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా గడ్డి కాదు గడ్డి తింటున్నావా అన్నం తింటున్నావా అంబటి రాంబాబు పెద్ద ఆయన ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని పరుశుభాలతో మాట్లాడుకుంటే నీకు భావ్యంగా లేదు అసలు నీకు సిగ్గు ఎగ్గు లేదు ఇప్పటికే గతంలో కూడా చూసినట్లయితే మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల పదకొండు సీట్లకు పరిమితం చేశారు అదేవిధంగా ఈరోజు నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతామండి మీ నాయకుడు కానీ మీరు కానీ విచ్చలవిడిగా ఇష్టాన్ రాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది తప్పు ముఖ్యంగా ఒకటే ఇమీడియట్ గా పోలీసులు కూడా ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి అరెస్ట్ చేయాలా ఇతని త్రీ నాట్ సెవెన్ మర్డర్ కింద అసలు బుద్ధి జ్ఞానం అన్నం తింటాడా గడ్డి తింటాడా ఒకసారి ఆలోచన ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా నీ నాయకుడు కూడా నీకు చీవాట్లు పెట్టే పరిస్థితి మీ నాయకుడే ఒక పచ్చి ఇదిగా మాట్లాడుతున్నాడు మీ మీ నాయకుడి యొక్క అలవాట్లే మీకు కూడా అలవరుచుకుంటా ఉన్నారు ఇది భవిష్యత్తులో మీ పార్టీకి కానీ మీకు కానీ చాలా ఇంకా ఇబ్బందిగా ఉంటది ఇబ్బందిగా ఉంటది బజార్లో కూడా రాలేకున్నటువంటి పరిస్థితులు నెలకొంటాయి మీ అందరూ కూడా కబర్దార్ జాగ్రత్త హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం